బాగా పంట తీస్తే.
Thanks thanks అన్న. Okay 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 okay.
నాది పంతొమ్మిది వేలు పగిరి పెట్టింటే ఎనిమిది వేల బాక్సులు పీకినాను తోట. ఎనిమిది వేలు.
చూడండి, మీరు కూడా అలా సలార్ వేసి మీరు కూడా అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా అంతా ఓకే నన్ను మీకు తెగుళ్ళు కానీ ఏమన్నా కొంచెం స్ప్రేయింగ్ ఎక్కువ పడి?
లేదు, లాస్ట్లో వర్షం పడినప్పుడు, అదే ఏప్రిల్లో వాన పడింది కదా, అప్పుడు కొద్దిగా రెసిస్టెన్స్ పవర్ తక్కువ అయ్యి తోట దెబ్బతింది last moment.
Okay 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 last moment. Okay okay okay. మీకు ఎన్ని కటింగ్లు వచ్చిందన్న?
కటింగ్ రోజు కోత అప్పుడు
రోజు కొద్ది సైజులో ఏమో తగ్గినాయన్న? సైజులో ఏమో తగ్గలే కదా?
ఏం పెద్ద బండి.
ఓకే. మా మామూలు మార్కెట్, ఓకే, మార్కెట్లో కూడా బాగుందన్న అక్కడ?
మార్కెట్లో ఏం బాగా.
ఓకే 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 అన్న, మీరు విన్నారు కదన్నా? అలాగే మీరు మీ మాటలు కూడా చెప్పండి అన్న, ఎలా ఉందన్నది.
నెక్స్ట్ గిరిటే.
సలార్ గురించి బాగా నేను జనవరి ఫస్ట్ రోజు పెట్టాను. ఫస్ట్ రోజు కటింగ్లో అయితే రోజు మార్చి రోజు పెట్టాను. బాగా అయింది పంట ఏమో. అది పెట్టిన దాంట్లోనే పెట్టినాం మనం కూడా.
ఫస్ట్ పేపర్ కాదు, సెకండ్ పేపర్ అంట.
క్వాలిటీ బాగుంది.
మీరు ఒకసారి ఆలోచించండి, ఫస్ట్ పేపర్ సెకండ్ పేపర్కి వేసినాడంట అన్న.
సెకండ్ దాంట్లో పెట్టిన
కొంచెం కొంచెం.